శ్రీ విఘ్నశ్వర ప్రార్థన శ్లో వాగీశాద్య కృతకృత్యా యమ్నత్వాకృతకృత్యాశ్యుస్తంనమామి గజాననం శౌనకాదులకు సూతుడు కార్తీక పురాణమును చెప్పుట శ్రీమదనంతకోటి బ్రహ్మాండ నాయకుడైన భగవంతుని సృష్టియొందలి శిష్టేష్ట విశిష్టమైన శ్రీ నైమిసారణ్యమునకు సత్రేష్ఠి దర్శనార్థియై విచ్చేసిన సూతమహర్షిని సత్కరించి సంతుష్టుని చేసి స్థానికులైన శౌనకాది ఋషులాయనాను వారై సకల పురాణగాధా ఖని సూతముని కలికల్ష నాశకము కైవల్యదాయకము అయిన కార్తీకమాస మహాత్మ్యమును వినిపించి మమ్ములను ధన్యులను చేయు మని కోరారు వారి కోరికను మన్నించిన వ్యాసశిష్యుడైన నూతర్షి శౌనకాదులారా మా గురువుగారైన భగవాన్ వేదవ్యాస మహర్షుల వారు ఈ కార్తీక మహాత్వ్యాన్ని అష్టాదశ పురాణములలోని స్కాంద పద్మపురాణములు బుషి రాజైన బుషిరాజైన శ్రీవశిష్ఠుల వారిచే రాజర్షియైన జనకునకు స్కాంద పురాణములోను కేలావిలాస బాలమణి అయిన సత్యభాముకు లీలామానుష విగ్రహుడైన శ్రీకృష్ణపరమాత్మచే పద్మపురాణములోను ఈ కార్తీక మహాత్వ్యము సవిస్తరముగా చెప్పబడినది మన అదృష్టము వలన నుంచే కార్తీక మాసము ప్రారంభము కావున ప్రతిరోజూ నిత్యపారాయణగా ఈ మాసమంతా కార్తీక పురాణ శ్రవణమును చేసుకొందాము ముందుగా స్కాందపురాణములోని వశిష్ఠ ప్రోక్తమైన కార్తీక మహాత్వ్యాన్ని వినిపిస్తాను వినండి అంటూ చెప్పసాగాడు జనకుడు వశిష్ఠుని కార్తీకవ్రత ధర్మములొడుగుట పూర్వముకసారి సిద్ధాశ్రమములో జరుగుతున్న యాగానికవసరమైన ద్రవ్యార్థి అయిన జనక మహారాజు ఇంటికి వెళ్లాడు జనకుని చేయుక్త మర్యాదలు నందుకుని తను వచ్చిన విషయాన్ని ప్రస్తావించాడు అందుకు జనకుడు ఆనందముగా అంగీకరించి హే బ్రహ్మర్షి మీ యాగానికి ద్రవ్యం కావాలన్నా నిరభ్యంతరంగా ఇస్తాను కాని సర్వపాపహరమైన ధర్మసూక్ష్మాన్ని నాకు తెలియజేయండి సంవత్సరములోని సర్వమాసముల కంటెను కార్తీకమాసం అత్యంత మహిమాన్వితమైనదని తద్వతాచరణము సమస్త ధర్మాలకన్నా శ్రేష్టతరమైనదని చెబుతూ ఉంటారు గదా ఆ నెలకంతటి ప్రాముఖ్యమెలా కలిగింది ఆ వ్రతము ఉత్కృష్ట ధర్మమే విధంగా అయింది అని అడుగగా మునిజన వశిష్ఠుడైన వశిష్ఠుడు జ్ఞానహాసమును చేస్తూ ఇలా ప్రవంచినాడు వశిష్ఠ ప్రవచనము జనక మహారాజా పూర్వజన్మలలో ఎంతో పుణ్యం చేసుకుంటేనేగాని సత్వశుద్ధి కలుగదు ఆ సత్వశుద్ధి కలిగిన నీవంటి వారికి మాత్రమే ఇటువంటి పుణ్యప్రదమైనది వినినంత మాత్రం చేతనే అన్ని పాపాలను వంచివేసేది అయినా కార్తీక మహాత్వ్యమును వినాలచే కోరిక కలుగుతుంది విశ్వశ్రేయాన్ని దృష్టిలో ఉంచుకుని నీవడిగిన సంగతులను చెబుతాను విను ఓ విదేహ కార్తీక మాసములో సూర్యుడు తులాసంక్రమణములో నుండగా సహృదయతతో ఆచరించే స్నాన దానా జప పూజాదులు విశేష ఫలితాలనిస్తాయని తెలుసుకో ఈ కార్తీక వ్రతాన్ని సంక్రమణాదిగా గాని శుద్ధి శుద్ధిపాడ్యమి గాని ప్రారంభించాలి ముందుగా శ్లో సర్వపాప పుణ్యం వ్రతం కార్తీక సంభవం నిర్విఘ్నం కురుమే దేవదామోదర నమోస్తుతే ఓ దామోదర నా ఈ వ్రతమును నిర్విఘ్నముగా పూర్తిచేయుము అని నమస్కారపూర్వకముగా సంకల్పించుకుని కార్తీక స్నానమారంభించాలి కార్తీకమందలి సూర్యోదయ వేళ కావేరీ నదిలో స్నానం చేసిన వారి పుణ్యం చెప్పనలవి కాదు సూర్యుడు తులారాశిని ప్రవేశించగానే గంగానది ద్రవరూపం ధరించి సమస్త నదీజలాల ఎందునా చేరుతుంది వాపీకూప తాటాకాది సమస్త కూడా విష్ణువు వ్యాపించి ఉంటాడు బ్రాహ్మణుడైన వాడు కార్తీక మాసములో నదికి వెళ్లి హరి ధ్యానయుతుడై కాళ్ళూ చేతులూ కడుగుకుని ఆచమించి శుద్ధాత్ముడై మంత్రయుక్తముగా భైరవాజ్ఞను తీసుకుని మొలలోతు నీటిలో నిలబడి స్నానము చేయాలి దేవతలకు బుషులకు పితరులకు తర్పణాలను వదలాలి అనంతరం అఘమర్షణ మంత్రజపంతో బొటనవేలి కొనతో నీటిని కెలికి మూడు దోసెళ్ల నీళ్లను గట్టుమీదకు జిమ్మి తీరము చేరాలి చేరగానే కట్టుబట్ట కొనలను పిండాలి దీనిని యక్షతర్పణమంటారు అనంతరం ఒళ్ళు తుడుచుకుని పొడివి మడివి తెల్లనియైన వస్త్రాలను ధరించి హరిస్మరణ చేయాలి గోపీచందనంతో పన్నెండు ఊర్ధ్వపుండ్రాలను ధరించి సంధ్యావందన గాయత్రీ జపాలనాచరించాలి ఆ తరువాయిని ఔపాసనము చేసి బ్రహ్మయజ్ఞమాచరించి తన తోటలో నుంచి చక్కటి పుష్పాలను తెచ్చి శంఖ చక్రధారి అయిన విష్ణువును సాలగ్రామ మందునుంచి సభక్తిగా షోడ్సోపచారాలతోనూ పూజించాలి పిమ్మట కార్తీక పురాణ పఠనమునుగాని శ్రవణమునుగాని ఆచరించినవాడే స్వగృహాన్ని చేరి దేవతార్చన వైశ్యదేవాదులను చేసి భోజనమును చేసి ఆచమించి పున పురాణ కాలక్షేపమును చేయాలి సాయంకాలము కాగానే ఇతర వ్యాపారాలనన్నిటినీ విరమించుకుని శివాలయములోగాని విష్ణువాలయములోగాని యథాశక్తి దీపాలను బెట్టి అక్కడి స్వామినారాధించి భక్ష్యభోజ్యాదులు నివేదించి శుద్ధ వాక్కులతో వారిని స్తుతించి నమస్కరించుకోవాలి ఈ కార్తీక మాసము పొడుగున ఈ విధంగా వ్రతాన్ని చేసిన వారు పునరావృత్తి రహితమైన వైకుంఠాన్ని పొందుతున్నారు ప్రస్తుత పూర్వ జన్మార్జితాలైన పాపాలన్నీ కూడా కార్తీక వ్రతం వలన హరించుకుపోతాయి వర్ణాశ్రమలింగవయోభేదరహితముగా ఈ వ్రతాన్ని ఎవరాచరించినా సరేవాళ్లు మోక్షార్హులు కావడం నిస్సంశయము జనకరాజా తనకు తానుగా ఈ వ్రతాన్ని ఆచరించలేకపోయినా ఇతరులు చేస్తుండగా చూసి అసూయరహితుడై ఆనందించేవానికి ఆ రోజు చేసిన పాపాలన్నీ విష్ణుకృపాగ్నిలో ఆహుతి అయిపోతాయి ద్వితీయ అధ్యాయము కార్తీక సోమవారం వ్రతము వశిష్ఠవువాచ హే జనక మహారాజా వినినంత మాత్రముచేతనే మనోవాకాయముల ద్వారా చేయబడిన సర్వపాపాలను హరింపచేసే కార్తీక మహాత్మ్యాన్ని శ్రద్ధగా వినుసుమా అందున ఈ నెలలో శివప్రీతిగా సోమవారం వ్రతము ఆచరించేవాడు తప్పనిసరిగా కైలాసాన్ని చేరుకుంటాడు కార్తీకమాసంలో వచ్చే ఏ సోమవారము నాడైనా సరే స్నాన జపాదులను ఆచరించిన వాడు వెయ్యి అశ్వమేధాల ఫలాన్ని పొందుతాడు ఈ సోమవార వ్రతవిధి ఆరురకాలుగా ఉంది ఒకటి ఉపవాసము రెండు ఏకభక్తము మూడు నక్తము నాలుగు అయాచితము ఐదు స్నానము ఆరు తిలదానము ఒకటి ఉపవాసము శక్తిగల వారు కార్తీక సోమవారం నాడు పగలంతా ఆ భోజనము ఉపవాసము తో గడిపి సాయంకాలమున శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనానంతరమున తులసి తీర్థము మాత్రమే సేవించాలి రెండు ఏకభక్తము సాధ్యం కాని వాళ్లు ఉదయం స్నానదాన జపాలను యధావిధిగా చేసుకుని మధ్యాహ్నమున భోజనము చేసి రాత్రి భోజనానికి బదులు శైవ తీర్థమో తులసీ మాత్రమే తీసుకోవాలి మూడు నక్తము పగలంతా ఉపవసించి రాత్రి నక్షత్ర దర్శనం తరువాత భోజనమునకు గాని గాని స్వీకరించాలి నాలుగు అయాచితము భోజనానికై తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచిపెడితే మాత్రమే భోజనం చేయడం అయాచితము ఐదు స్నానము పై శక్తి వేటికీ శక్తిలేనివాళ్లు సమంత్రక స్నాన జపాదులు చేసినప్పటికిన్ని చాలును ఆరు పిలదానము మంత్రజపవిధులు కూడా తెలియని వాళ్లు కార్తీక సోమవారము నాడు నువ్వులను దానము చేసినా సరిపోతుంది పై ఆరు పద్ధతులలో దేవి నాచరించినా కార్తీక సోమవార వ్రతము చేసినట్లే అవుతుంది కాని కూడా ఏ ఒక్కదానిని ఆచరించని వాళ్లు ఎనిమిది యుగాలపాటు కుంభీపాక రౌరవాది నరకాల్ని పొందుతారని ఆర్షవాక్యము ఈ వ్రతాచరణము వలనానాథలు కూడా విష్ణు సాయుధ్యమును పొందుతారు కార్తీక మాసములో వచ్చే ప్రతి సోమవారము కూడా పగలు ఉపవసించి రాత్రి నక్షత్ర దర్శనానంతరము మాత్రమే భోజనము చేస్తూ ఆ రోజంతా భగవధ్యానములో గడిపేవాళ్లు తప్పనిసరిగా శివసాయుజ్యాన్ని పొందుతారు సోమవార వ్రతాన్ని చేసేవాళ్లు నమకచమక సహితంగా శివాభిషేకమును చేయుట ప్రధానమని తెలిసికోవాలి ఈ సోమవార వ్రతఫలాన్ని వివరించే ఒక ఇతిహాసాన్ని చెబుతాను విను నిష్ఠురి కథ పూర్వం ఒకనొక బ్రాహ్మణునికి నిష్ఠురి అనేకూతురుండేది పుష్టిగాను అందంగానూ అత్యంత విలాసంగానూ ఉండే ఈమెకు గుణాలు మాత్రం శిష్టమైనవి అబ్బలేదు దుష్టగుణ భూయిష్టమై గయ్యాళిగానూ కాముకురాలుగానూ చరించేయి నిష్ఠురి నీ ఆమె గుణాల రీత్యా కర్కశ కూడా పిలుస్తూ ఉండేవారు బాధ్యత ప్రకారం తండ్రి ఆ కర్కశను బ్రహ్మణుడైన మిత్రశర్మ అనేవానికిచ్చి తన చేతులు దులిపేసుకున్నాడు ఆ మిత్రశర్మ చదువుకున్నవాడు సద్గుణవంతుడూ సదాచారపరుడు సరసుడు మాత్రమే కాక కూడా కావడం వలన కర్కశ ఆడినది ఆటగా పాడినది పాటగా కొనసాగజొచ్చింది పైగా ఆమె ప్రతిరోజూ తన భర్తను తిడుతూ కొడుతూ ఉండేది అయినప్పటికీ కూడా మనసుకు నచ్చినది కావడం వలన మోజు చంపుకోలేక భార్యను పరత్యజించడం తన వంశానికి పరుగు తక్కువనే ఆలోచన వలన మిత్రశర్మ కర్కశ పెట్టె కట్టిన హింసలనన్నిటినీ భరిస్తూనే ఉండేవాడుగాని ఏనాడు ఆమెను శిక్షించలేదు ఆమె ఎందరో పరపురుషులతో అక్రమ సంబంధమును పెట్టుకుని భర్తను అత్తమామలను మరింత నిర్లక్ష్యంగా చూసేది అయినా భర్త సహించాడు ఒకనొకనాడు ఆమె యొక్క విటులలో ఒకడు ఆమెను పొందుతూ నీ ముగుడు బ్రతికి ఉండటం వల్లనే మనం తరచూ కలుసుకోలేకపోతున్నాం అని రెచ్చగొట్టడంతో కర్కశ ఆ రాత్రికి రాత్రే నిద్రాముద్రితుడై ఉన్న భర్త శిరస్సును ఒక పెద్ద బండరాతితో మోది చంపివేసి ఆ శవాన్ని తానే మోసుకునిపోయి ఒక పాడుబడిన సూతిలోనికి విసిరివేసింది ఇదంతా గమనించినప్పటికీ కూడా ఆమెకామె విటుల బలం ఎక్కువ కావడం చేత అనలేక తామే ఇల్లు వదిలి పారిపోయారు అంతటితో మరింత స్వతంత్రించిన కర్కశ కన్నుమిన్నుగానని కామావేశంతో అనేకమంది పురుషులతో సంపర్కము పెట్టుకుని ఎందరో సంసార స్త్రీలను కూడా తన మాటలతో భ్రమింపజేసి తన విటులకు తార్చి తద్వారా సొమ్ము చేసుకునేది కాలం వెడిచింది దాని బలం తగ్గింది యవ్వనం తొలగింది శరీరంలోని రక్తం పలచబడటంతో కర్కశ జబ్బు పడింది అసంఖ్యాక పురుషోత్తములతో సాగించిన శృంగార క్రీడల పుణ్యమా అని అనూవ్యమైన వ్యాధులు సోకాయి పూలగుత్తిలాంటి మేను పుళ్లు పడిపోయింది జిగిబిగి తగ్గిన కర్కశ వద్దకు విధుల రాకపోకలు తగ్గిపోయాయి ఆమె సంపాదన పడిపోయింది అందరికందరూ ఆమెన సహించుకోసాగారు తుదకు అక్రమపతులకే గాని సుతులకు నోచుకుని ఆ నిష్ఠుర తినడానికి తిండి ఉండేందుకింత ఇల్లు వంటినిండా కప్పుకునేందుకు వస్త్రముకూడా కరువైనదై సుఖవ్రణాలతో నడివీదినపడి మరణించింది కర్కశ శవాన్ని కాటికి మోసుకుపోయే దిక్కుకూడా లేకపోయింది యమదూతలా జీవిని పాశబద్ధను చేసి నరకానికి తీసుకువెళ్లారు యముడామెకు దుర్భరమైన శిక్షలను విధించాడు భర్తద్రోహికి భయంకర నరకం భర్తను విస్మరించి పరపురుషుల నాలింగనము చేసుకున్న పాపానికి ఆమె చేత మండుతున్న ఇనుప స్తంభాన్ని కౌగిలింపచేశాడు భర్త తలను బ్రద్దలు కొట్టినందుకు ముండ్ల గదలతో ఆమె తల చిట్లేటట్లు మోదించాడు భర్తను దూషించినందుకు కొట్టినందుకు తన్నినందుకు దాని పాదాలను పట్టుకుని కఠినశిలపై వేసి బాధించాడు సీసమును గాచి చెవులలో పోయించాడు కుంభీపాక నరకానికి పంపాడు ఆమె పాపాలకుగాను ఆమె ముందరి పదితరాలవారు తదుపరి పది తరాలవారు ఆమెతో కలిసి మొత్తం ఇరవై ఒకటి తరాల వాళ్ళూ కుంభీపాకములో కుమిలిపోసాగారు నరకానుభవము తర్వాత ఆమె సార్లు భూమిపై కుక్కగా జన్మించినది పదిహేనవ పర్యాయమున కళింగ దేశములో కుక్కగా పుట్టి ఒకనొక బ్రాహ్మణ గృహములో ఉంటూ ఉండేది సోమవార వ్రతఫలముచే కుక్క కైలాసమందుట ఇలా ఉండగా ఒక కార్తీక సోమవారము నాడ బ్రాహ్మణుడు పగులు ఉపవాసముండి శివాభిషేకాదులను నిర్వర్తించి నక్షత్ర దర్శనానంతరము స్వీకారానికి సిద్ధపడి ఇంటి బయలులో బలిని విడిచిపెట్టాడు ఆనాడంతా ఆహారము దొరకక పడి ఉన్న కుక్క ప్రదోష దినాన ఆ బలి అన్నాన్ని భుజించినది భోజనము వలన దానికి పూర్వస్మతి కలిగి ఓ విప్రుడా రక్షింపు పెట్టినది దాని అరుపులు విని వచ్చిన విప్రుడు మాటలాడటాన్ని గమనించి విస్తుపోతూనే ఏమి తప్పు చేశావు నిన్ను నేనెలా రక్షించగలను అని అడిగాడు అందుక కుక్క ఓ బ్రహ్మనుడా పూర్వజన్మలో నేనొక విప్రవనితను కామముతో కండ్లు మూసుకుపోయి జారత్వానికి ఒడిగట్టి భర్త హత్యకు వర్ణశంకరానికి కారకురాలినైన పాతితను ఆయా పాపాలకనుగుణంగా అనేక కాలం నరకంలో చిత్రహింసలననుభవించే ఈ భూమిపై ఇప్పటికి పద్నాలుగు సార్లు కుక్కగా పుట్టాను ఇది పదిహేనోసారి అటువంటిది ఇప్పుడు నాకు హఠాత్తుగా ఈ పురాజన్మలెందుకు గుర్తుకు వచ్చాయో అర్ధము లేదు దయచేసి విషదపరుచుమని కోరినది బ్రాహ్మణుడు సర్వాన్ని జ్ఞానదృష్టిచేత తెలుసుకుని సునకమా ఈ కార్తీక సోమవారమునాడు ప్రదోషవేళ వరకు పస్తుపడి ఉండి నాచే విడువబడిన బలిభక్షణమును చేయుట వలననే నీకీ పూర్వజన్మ జ్ఞానము కలిగినా దని చెప్పాడు ఆపై నా జాగిలము కరుణామయుడైన ఓ బ్రాహ్మణుడా నాకు మోక్షమిలా సిద్ధించునో ఆనతీయుమని మీదట దయాళువైన ఆ భూసురుడు తాను చేసిన అనేకానేక కార్తీక సోమవార వ్రతాలలో ఒక సోమవారం వాటి వ్రతఫలాన్ని ఆ కుక్కకి ధారపోయగా ఆ క్షణమే ఆ కుక్క తన శునకదేహాన్ని పరిత్యజించి దివ్యస్త్రీ శరీరిణియై ప్రకాశమానహార వస్త్ర విభూషితయ పితృదేవతా సమన్వితయై కైలాసమునకు చేరినది కాబట్టి ఓ జనక మహారాజా నిస్సంశయ అయిన ఈ కార్తీక సోమవార వ్రతాన్ని నీవు తప్పనిసరిగా ఆచరించు అంటూ వశిష్ఠుడు చెప్పడం ఆపాడు నిషిద్ధములు ఉల్లి ఉసిరి చద్ది ఎంగిలి చల్లని వస్తువులు దానములు నెయ్యి బంగారం పూజించాల్సిన దైవము స్వధా అగ్ని జపించాల్సిన మంత్రము ఓం జాతవేదసే స్వధాపతే స్వాహ ఫలితము తేజోవర్ధనము ద్వితీయోధ్యాయ సమాప్త మొదటి రోజు పారాయణము సమాప్తము